హలో అండి, ఇది వచ్చేసి తోటాకు అనమాట. అనేక రకాలుగా పిలుచుకుంటారండి ఈ ఆకుని, మేమైతే తోటాకు అంటాము. నేను ఎన్నో రకాల ఆకుకూరలు చేసి మన ఛానల్లో పెట్టున్నానండి. ఇది వేరే రకం, చాలా ఈజీ కూడా చేయడం, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. రైస్లోకి వేడి వేడి అన్నం చేసుకొని ఈ విధంగా చేసుకున్నామంటే తినేయచ్చు, బాగుంటుంది. తర్వాత మనం దీన్ని ఎలా తయారు చేయాలో చూద్దామా. ముందుగా పెనం పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసినప్పుడు మసాలా దినుసులు వేసి మళ్ళీ ఇది వేసి ఉండాలి. నేను ముందుగా మర్చిపోయి ఇది వేసేసాను అనమాట. ముందుగా ఇప్పుడు చూపిస్తున్నాను చూడండి, ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు, ఎండుమిర్చి ఇది వేసుకొని కచ్చాపచ్చగా దంచుకున్న వెల్లుల్లిపాయలు, కరివేపాకు తర్వాత వేసుకోవాలి. నేను వెనకది ముందు, ముందుది వెనక వేసాను అంతే, చూసుకోండి. తర్వాత మన రుచికి సరిపడా ఉప్పు, కారం, పసుపు ఇవన్నీ వేసుకోవాలండి. ఇది కాస్త ఊరిక కలుపుకొని తర్వాత మనం సన్నగా తరిగి ఉంచుకున్న ఆకుకూర క్లీన్గా కడుక్కోవాలండి 2-3 సార్లు ఆకుకూరలు, లేదంటే సన్న ఇసుక ఉంటుంది. తర్వాత అది వేసుకొని సన్న మంట మీద ఈ విధంగా వాడ్చుకోవాలి ఆయిల్లోనే. ఇందులోనే వాటర్ ఊరుతాయండి, దాంతోనే ఉడికిపోతుంది. ఒకవేళ ఉడకలేదనుకుంటే కొద్దిగా వాటర్ కూడా వేసుకోవచ్చు. అంతేనండి, వేడి వేడిగా తోటాకు ఫ్రై రెడీ అయిపోయిందండి. ఇది రైస్ లేకైతే చాలా బాగుంటుంది, మీరు కూడా ట్రై చేయండి. నా వీడియో కనుక, ఈ ఆకుకూర కనుక నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, thank you for watching.